Where you?
మసాలా దోశ చేస్తున్నామండి ఈరోజు. మసాలా దోశ కోసం ఇదిగో ఆలు ఉడకబెట్టేసి ఇలాగా దాని మీద తొక్కంతా తీసేసి ఇలాగ రెడీ చేశాను. అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఇవి ఉల్లిపాయలు అన్నమాట. ఇది దోశ పిండి అండి. దోశ పిండి కూడా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఫస్ట్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడైంది. ఇగో పోపు గింజలన్నీ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అల్లం ముక్కలు వేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఆ తర్వాత ఇలాగా సన్నగా తరిగిన పచ్చిమిరకాయలండి, ఇంకా సన్నగా కూడా తరగచ్చు. మా తేజ ఇలాగ చేశాడు. అందులోనే కరివేపాకు వేస్తున్నాను. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఆ తర్వాత ఇందులో ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేద్దాం. ఈ పచ్చిమిరకాయలు అంతా ఫ్రై అయిన తర్వాత వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. ఆలు అయితే ఈ విధంగా మ్యాష్ చేసి పెట్టుకున్నానండి. ఆలు అంతా ఇలాగా మ్యాష్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇందులో యాడ్ చేద్దాము. ఇందులో ఇంకా ఉప్పు, పసుపు వేసేస్తే అయిపోతుంది. ఉప్పు యాడ్ చేస్తున్నానండి. అలాగే పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా మంచిగా మనం కలిపేసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే మ్యాష్ చేసి వేసాం కదా. కొత్తిమీర యాడ్ చేసేస్తున్నా. ఇగో ఇవన్నీ ఇంకా మంచిగా కలిపేసుకోవాలి నీట్గా, పర్ఫెక్ట్గా అంతా కలిపేలాగా కలిపేసుకోవాలి.
ఇందులో ఈ పచ్చిమిరకాయలు అయితే యాడ్ చేస్తున్నానండి, టేస్ట్ బాగుంటాయి ఇలా వేసుకుంటే. ఇవి ఇలా పొడవుగా కట్ చేసుకొని కొంచెం కారం ఇష్టం ఉన్న వాళ్ళకి నచ్చుతుంది అనమాట. అలాగే స్టవ్ ఆపేస్తున్నాను, ఇంకా అయిపోయింది, రెడీ అయిపోయింది. అదే టిఫిన్ సెంటర్ వాళ్ళు అనుకోండి, ఇందులో కొంచెం శనగపిండి వాటర్లో కలిపేసి యాడ్ చేస్తారనమాట. అప్పుడు ఎక్కువ అవుతుంది మన అనమాట, దీని నిండా అవుతుంది మనకి ఫ్రై అనేది, దీని మీద నిండా వస్తుంది అనమాట కర్రీ. అప్పుడు టిఫిన్ సెంటర్ వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుందండి. ఎక్కువ కూర అవుతుంది కదా, కర్రీ ఎక్కువ వస్తుంది కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. ఇది మనకి ఇంట్లోకే కదండి, ఇంట్లోకే కదా, అందుకని ఇలా చేశాను అనమాట. ఇంట్లో వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు, బాగుంటది. అంటే టిఫిన్ సెంటర్ వాళ్ళకు కూడా యూజ్ అవ్వాలని విషయం చెప్తున్నాను అనమాట. ఆ విధంగా చేసుకుంటారండి. పెట్టాను. ఇదిగో కర్రీ రెడీగా ఉంది, అలాగే దోశ పిండి కూడా రెడీగా ఉంది. కొంచెం వేడైన తర్వాత పెనం క్లీన్ చేసి పన్ను చేసి ఆ తర్వాత దోశ వేద్దాము. వేసుకోవాలండి. ఇలాగా ఆయిల్ వేసేసి పెనం అనేది రెడీ చేస్తున్నాను అనమాట నేను. అండి ఇంకా వాటర్ వేసి తుడిచేస్తున్నాను. సో దోశ అయితే వేస్తున్నాను. ఇంకా దోశకి వేయడానికి రెడీ అయిపోయింది అనమాట పెనము. స్టవ్ అయితే ఆపేసానండి, చూడండి స్టవ్ ఆపేసా. దోశ వేస్తున్నా. ఇంకా కొంచెం కారం అయితే వేస్తున్నాను. కర్రీ పెట్టేస్తున్నానండి. ఇంకా పప్పుల పొడి ఏమీ వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కారం వేసాను కదా, అందుకని వేయట్లేదు అనమాట. ఇలా మడత పెడదామా తేజ? ఇలా రెడీ అయిపోయిందండి. తేజ ప్లేట్లోకి తీసేనా? ఇదిగో ప్లేట్లోకి తీసేస్తున్నా. బా, ఈ విధంగా వచ్చిందిరా, కలర్ భలే బాగా వచ్చింది. రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో చేసుకున్నా సరే ఇలాగే వస్తుందండి దోశ. ఇంకా నేను పర్ఫెక్ట్గా పెనం అయితే పన్ను చేసిన తర్వాత చూపిస్తున్నాను కదా, పన్ను చేసి దోశ వేసి చూపిస్తున్నా, పర్ఫెక్ట్గా వస్తుంది దోశ అయితే. సేమ్ ఇలాగే వస్తుందండి, ఏం తేడా లేదు. మీకు ఏదైనా తేడా వచ్చినా మాకు ఫోన్ చేయొచ్చు, నేను చెప్తాను.
Me, where you I will be.